హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో నడుము సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, మీరు ఎంత బాగా బ్లౌజ్ని కట్ చేసినా భుజాలు జారుతున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను కదా, అందువల్ల ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది, ఒక సైడ్ చిన్న బార్డర్ ఉంది. అంటే మన హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు తప్పకుండా జాయింట్ వస్తుంది. ఫస్ట్ అయితే ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది. ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకొని ఇలా కట్ చేయడం వల్ల ఈ క్లాత్లో ఉన్న క్రాస్ అనేది పోతుంది. చూసారా ఎంత క్రాస్ ఉందో, ఇలా కట్ చేసేయాలి. మీరు లైనింగ్ని ష్రింక్ చేయలేదనుకోండి, ఈ క్రాస్ అలానే ఉండి బ్లౌజ్ అంతా రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్ ఒక సైడ్ పైకి వెళ్ళిపోతుంది. హ్యాండ్స్ కూడా అంతే, ఎందుకంటే ఒక సైడ్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం, ఒక సైడ్ హ్యాండ్స్ని కట్ చేస్తాం కదా, అందువల్ల కొంచెం క్లాత్ అనేది పైకి వెళ్ళిపోతుంది హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి. కాబట్టి లైనింగ్ని ష్రింక్ చేసుకొని ఇలా క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 19 ఇంచెస్ ఉంది, అంటే 38 సైజ్ బ్లౌజ్ అనమాట. 38లో నాలుగో భాగం తీసుకోవాలి, కరెక్ట్గా 9.5 ఇంచెస్. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేద్దాము. షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు చెక్ చేస్తే నాకైతే కరెక్ట్గా 14.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి armhole ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి armhole ఫిట్టింగ్ పాయింట్ వరకు చెక్ చేసుకుంటే నాకైతే armhole లూజ్ 8.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని కూడా చెక్ చేసుకుందాము. ఈ క్లయింట్కి నడుం లూజ్ చాలా తక్కువ, చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట. అలాగే బస్ట్ హెవీగా ఉంటుంది కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలి, భుజాలు జారకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇక్కడ నడుం లూజ్ 30 ఇంచెస్, 30 ఇంచెస్ అంటే నాలుగో భాగం 7.5 ఇంచెస్. ఓకేనా. చెస్ట్ లూజ్ ఏమో 9.5 ఇంచెస్, నడుం లూజ్ 7.5 ఇంచెస్.
క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు కరెక్ట్గా 14.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఖర్చుతో సహా మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ ఇక్కడ 9.5 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ సైడ్ నుంచి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా 9.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ 7.5 ఇంచెస్. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం 1 కానీ 1.25 ఇంచెస్ అయినా తీసుకోండి. ఒకవేళ సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎక్కువ ఉంటే కట్ చేసేయచ్చు. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ ఎక్కువ, నడుం లూజ్ తక్కువ కాబట్టి ఇలా కొంచెం క్రాస్గా వస్తుందన్నమాట. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ తీసుకోవాలి. కానీ ఈ క్లయింట్కి షోల్డర్ జారిపోయే ప్రాబ్లం ఉంది, అందువల్ల 5.5 ఇంచెస్ కాకుండా 5 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. కరెక్ట్గా 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫుల్ షోల్డర్ని తగ్గించడం వలన షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేద్దాం. కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది షోల్డర్ స్ట్రిప్. ఇక్కడ ఖర్చు కోసం నా వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచెస్కి రెడీ అయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసేటప్పుడు బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 2 ఇంచెస్. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా నెక్ వెడల్పుని షోల్డర్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఇంతే మార్క్ చేసుకోవాలి అనేమీ ఉండదు, ఎందుకంటే అందరికీ ఒకేలా మార్క్ చేస్తే ఇలా షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బ్లౌజెస్ అనేది సెట్ అవ్వవు. కాబట్టి ఇలా ఫుల్ షోల్డర్లో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసామంటే కరెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. కరెక్ట్గా నెక్ వెడల్పు 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ని అయితే డ్రా చేశాను.
క్రింది వైపున బ్రాకెట్ నెక్ని అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపు నుంచి 2.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపు నుంచి కూడా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్ అయితే సేమ్ ఇలా నెక్ కావాలన్నారు. క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఎక్కువ ఉంది, కొంచెం బ్రాడ్ తగ్గించి సేమ్ ఇలాగే బ్యాక్ నెక్ కావాలని ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే, మరి ఇంత బ్రాడ్ వద్దు, కొంచెం బ్రాడ్ తగ్గించమన్నారు. ఇక్కడ బ్రాడ్ వచ్చేసి 9 ఇంచెస్ వరకు ఉంది. నేను ఒక 1 ఇంచ్ తగ్గించేసి 8 ఇంచెస్కి బ్రాడ్ ఇస్తాను. డీప్ కూడా ఎక్కువ ఉంది, అంత డీప్ వద్దని ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇలా రెండు బ్లౌజెస్ని బేస్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పై వైపు నుంచి 2.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. అలాగే క్రింది వైపు నుంచి కూడా 2.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 2.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. 2.75 లేదా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నెక్స్ట్ క్రింది వైపు నుంచి 1.25 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. నా వైపు నుంచి 2.75 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేస్తున్నాను. మనం పాట్ నెక్ని ఎలా అయితే మార్క్ చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్. పై వైపు నుంచి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కొంచెం కరువు షేప్తో ఈ క్రింది వైపున మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపున ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. అప్పుడు బ్రాకెట్ నెక్ ఈజీగా మనం డిజైన్ చేయొచ్చు. చూసారా, మీకు క్రింది వైపున ఇంకొంచెం బ్రాడ్ కావాలంటే బ్రాడ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ బ్రాడ్ తక్కువ ఉంది అంటే ఇంకొంచెం బ్రాడ్ కూడా తీసుకోవచ్చు. ఈ బ్రాడ్ కానీ డీప్ కానీ మన ఇష్టానికి డిజైన్ చేయకూడదు, కస్టమర్ చాయిస్ అనమాట. బ్రాడ్ ఎక్కువ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి, డీప్ కూడా అంతే. ఓకేనా? బ్లౌజ్ భుజాలు జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మాత్రమే మనం కట్ చేయాలి. డీప్ కానీ బ్రాడ్ కానీ మన ఇష్టానికి డిజైన్ చేయకూడదు. ఆల్రెడీ బ్లౌజ్ ఇచ్చారు కదా, అందువల్ల ఇంకొంచెం ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ తీస్తున్నాను. ఎందుకంటే మనకు అక్కడ వెడల్పు 9 ఇంచెస్ వరకు బ్రాడ్ ఉంది, అందువల్ల కనీసం ఇక్కడ 7, 7.5 ఇంచెస్ వరకు బ్రాడ్ ఇద్దామని ఇంకొంచెం బ్రాడ్తో మార్క్ చేస్తున్నాను. కట్ చేసేసరికి ఒకసారి అడిగి మళ్ళీ కరెక్ట్గా బ్రాడ్ ఓకేనా అని ఈ బ్రాడ్కి అయితే కట్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ కదా, కరెక్ట్గా క్రింది వైపును కూడా 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి armhole లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. కాబట్టి చంక డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తాను. కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేసి కరెక్ట్గా ఈ కార్నర్లో 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ చేయాలా. ఫ్రీ హ్యాండ్తో అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా అయినా మార్క్ చేసుకోవచ్చు.
పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 8.5 ఇంచెస్ వస్తే ఓకే, లేదంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. బ్లౌజ్ అనేది నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా కరెక్ట్గా మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే 1 ఇంచ్ కానీ 1.25 ఇంచెస్ క్రిందికి ఇలా డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. వెడల్పు పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో రెండు వైపులా ఇలా డ్రా చేసుకొని ఈ డాట్స్ దగ్గరికి క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి లైన్ని డ్రా చేసి కట్ చేశారనుకోండి, నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మీకు కొంచెం బ్రాడ్ తక్కువ కావాలంటే తక్కువ ఉండేలా మార్క్ చేసుకోండి, మీకు బ్రాడ్ ఎక్కువ కావాలంటే ఎక్కువ ఉండేలా మార్క్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ని ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఫస్ట్ అయితే 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఈక్వల్గా కాకుండా కొంచెం ఇలా తగ్గించి మార్క్ చేస్తే లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి. నేనైతే హ్యాండ్ పొడవు 7 ఇంచెస్, లూజ్ వచ్చేసి 12.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున హెచ్చు తగ్గులు ఉంది కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్. ఇక్కడ తిప్పి స్టిచ్ వేసుకుంటాను, హెమ్మింగ్ వేయట్లేదు, అందువల్ల ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు 7 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకు కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. టోటల్గా 8 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 12.5 ఇంచెస్ కాబట్టి హాఫ్ తీసుకోవాలి, 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా 8 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting point 8.5 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచు తగ్గించడం వల్ల మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇక్కడ కూడా ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను.
హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కర్వ్ షేప్ ఇలా నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మీరు ఇలా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ కానీ armhole కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. మనం హ్యాండ్ కర్వ్ని ఎంత నీట్గా డ్రా చేస్తామో అలాగే లోతు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ లోతుని డ్రా చేసేటప్పుడు టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. పై వైపున 1 ఇంచుకి వదిలేసి అక్కడి నుంచి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ని ఇలా డ్రా చేయండి. మీరు బిగినర్స్ అయితే, అంటే ఒకేసారి మీకు ఈ షేప్ రాదు కదా, ఇలా ట్రై చేయండి. ప్రాక్టీస్ చేస్తూ మెల్లగా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయడం నేర్చుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి లోతు తీసామని తెలుస్తుంది అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇలా హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం మనకి మిగిలిన క్లాత్లో క్రాస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి బస్ట్ ఎక్కువ ఉంటుంది, అలాగే షోల్డర్ జారిపోయే ప్రాబ్లం ఉందన్నమాట. అందువల్ల ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి చేంజెస్ చేయాలో చెప్తాను, స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అలాగే షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుందని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ లోతు అయితే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తున్నాను. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు లోతు కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇలా లోతు అనేది నీట్గా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్క్ చేసేటప్పుడు పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చుని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి స్టార్ నెక్ ఉంది. మనం మార్క్ చేసేటప్పుడు స్టార్ నెక్ అయితే స్టార్ నెక్, రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్ని మార్క్ చేసుకోవాలి.
ఇలా పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ 7 ఇంచెస్ వరకు ఉంది ఫ్రంట్ నెక్ డీప్ అనేది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఫ్రంట్ నెక్ డీప్ 7 ఇంచెస్ కావాలంటే 7 ఇంచెస్, లేదు 6.75 ఇంచెస్ అంటే 6.75 ఇంచెస్. ఇవన్నీ క్లయింట్ ఇష్టం అనమాట, డీప్ కానీ బ్రాడ్ కానీ. ఈ క్లయింట్కి ఎక్కువ బ్రాడ్ ఇష్టం ఉండదు, ఎందుకంటే సన్నగా ఉంటారు, చెస్ట్ ఎక్కువ అంతే. అందువల్ల ఎక్కువ బ్రాడ్ ఎక్కువ డీప్ అనేది ఇష్టపడరు. అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను స్టార్ నెక్ని డ్రా చేస్తున్నాను. అందువల్ల పై వైపుకి 1.5 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ తీసుకోండి, కానీ ఈ క్లయింట్కి బ్రాడ్ ఎక్కువ ఇష్టం ఉండదన్నమాట. అందువల్ల బ్రాడ్ అయితే తీయట్లేదు. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి క్రింది వైపున డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గరికి మనం ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే నాకు ఫ్రంట్ పార్ట్ పొడవు 14 ఇంచెస్ ఉంది. అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ మాత్రమే తక్కువ ఉంది, అంటే చెస్ట్ ఎక్కువ అన్నమాట. ఇలా బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం తక్కువ తీసుకున్నా షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి 14 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను, ఖర్చుతో సహా అన్నమాట. క్రింది వైపున మాత్రం ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడకుంది. నెక్స్ట్ మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపు నుంచి చూసారు ఇలా ఇక్కడ కొంచెం నాకు డిఫరెన్స్ అనిపిస్తుంది. అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మరీ చిన్నదిగా వస్తుంది, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రిందికి మార్క్ చేశాను. ఈ సైజ్ బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు కరెక్ట్గా 4 ఇంచెస్ రావాలి. అంటే రెడీ అయ్యాక మధ్యలో డాట్ షేప్ బెల్ట్ రెడీ అయ్యాక 4 ఇంచెస్కి రావాలి. అందువల్ల ఇలా మార్క్ చేశాను. నెక్స్ట్ నా వైపు నుంచి 3.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువతో మార్క్ చేశాను. చెస్ట్ ఎక్కువ కాబట్టి 1.25 ఇంచెస్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను. 1.5 ఇంచెస్ ఇవ్వట్లేదు, హెవీ బస్ట్ కాదు, బస్ట్ ఎక్కువ అంతే. అందువల్ల 1.25 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను. ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ చూసుకోవాలి. 3 ఇంచెస్ దగ్గరికి ఉంది. మధ్యలో డాట్ దగ్గర 3 ఇంచెస్ దగ్గర నుంచి 7.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మీకు హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకూడదు అంటే ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి సరిపడా తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ విధంగా మార్క్ చేశారు అంటే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ తక్కువ వస్తుంది. ఇక్కడ ఈ పావు ఇంచి మార్క్ చేసేటప్పుడు కూడా గమనించారా, కొంచెం ఇలా స్లైట్ కరువుతో మార్క్ చేశాను. అంటే స్ట్రైట్గా లైన్ లాగా తీయలేదు, ఎందుకంటే ఈ క్లయింట్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది. అందువల్ల షోల్డర్ దగ్గర కూడా నా వైపుకి ఇలా కొంచెం క్రాస్గా ఒక పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను. గమనించారా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పావు ఇంచుకి తగ్గించాను. నెక్స్ట్ క్రింది వైపును కూడా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసి డ్రా చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న టిప్స్ని పాటించడం వల్ల ఇలా షోల్డర్ జారిపోయే ప్రాబ్లం ఉన్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా ఎన్ని కరెక్షన్స్ ఇచ్చానో కటింగ్లో. మనం కటింగ్ కరెక్ట్గా చేసామనుకోండి చాలా నీట్గా బ్లౌజ్ రెడీ అవుతుంది. ఇక్కడ ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్చింగ్లో కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఫస్ట్ డాట్ దగ్గర అలాగే సైడ్ జాయింట్ వైపు ఇలా టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. బస్ట్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు కూడా ఎక్కువ తీసుకోవాలి. కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్ డాట్ దగ్గర. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి ఇంప్రెషన్ కనిపిస్తుంది కదా, ఈ ఇంప్రెషన్ మీదనే బస్ట్ ఎక్కువ కాబట్టి 3.5 లేదా 3.25 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ హైట్ అయితే తీసుకోవాలి. నేను 3.5 ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు 1.5 ఇంచెస్ కంటే ఒక్క పాయింట్ తక్కువ అనమాట. 1.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో రెండు వైపులా మార్క్ చేశాను. మీకు కప్ షేప్ కూసిగా షార్ప్గా కావాలి అంటే ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి. లేదు మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. ఇలా కొంచెం స్లైట్గా కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ రెండో డాట్ కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఇంప్రెషన్ ఉంది కదా, ఈ ఇంప్రెషన్ దగ్గరికి 2.5 ఇంచెస్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ ఒకటో డాట్కి క్రాస్గా మూడో డాట్ని ఇలా లైన్ లాగా క్రాస్గా మార్క్ చేసుకొని చూసారా, ఇలా క్రాస్గా రావాలన్నమాట. ఇలా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ 3.5 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం మార్క్ చేసుకునే ఈ మూడు మార్కింగ్స్ ఇలా రావాలి. మధ్యలో 1.5 ఇంచెస్ లేదా 1.75 ఇంచెస్ వరకు వస్తే సరిపోతుంది గ్యాప్ అనేది. బస్ట్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు ఎక్కువ తీసుకోవాలి. అప్పుడే బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు వెయిట్కి క్రిందికి జారినట్టుగా లేకుండా ఫ్లాట్గా రాకుండా షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మూడు డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేసుకుందాము. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ పొడవు వచ్చేసి నడుం తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ పొడవు కూడా తగ్గుతుంది. నేనైతే 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు 10 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకొని ఆ గ్యాప్కి 1 ఇంచుని యాడ్ చేసుకోవాలి. నాకైతే ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకున్నాను. టోటల్గా 4 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేశాను. మధ్యలో కూడా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే 1.5 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. అంటే ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్లో క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాము, పై వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్తో స్టిచ్ చేస్తాం కాబట్టి. ఈ ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది అంటే ఇలా హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసి కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా చెస్ట్ క్రింద షేప్ బెల్ట్ వస్తుంది. షేప్ బెల్ట్ కాస్త పెద్దదిగా ఉంది, చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు పొట్ట మీదికి షేప్ బెల్ట్ వెళ్లకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్గా కట్ చేశారనుకోండి, చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అని తెలుస్తుంది. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసి మనం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒరిజినల్ క్లాత్లో ఒక సైడ్ చిన్న బార్డర్ ఉంది, ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది కాబట్టి పెద్ద బార్డర్ సైడు ఇలా హ్యాండ్స్ క్లాత్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఖర్చు సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి వీలైనంత క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part shape బెల్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి అయితే పైపింగ్ వేయట్లేదు, ఓన్లీ హ్యాండ్స్కి తిప్పి స్టిచ్ వేస్తున్నాను. లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాల్సి వచ్చి కటింగ్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను.
సేమ్ మెజర్మెంట్స్తో నేను కొన్ని బ్లౌజెస్ అయితే కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందో వీడియో స్టార్టింగ్లోనే క్లిప్ అయితే యాడ్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను కొన్ని బ్లౌజెస్ని కట్ చేశాను కదా, ఆ బ్లౌజెస్ రెడీ అయ్యాక ఎలా వచ్చాయో కూడా ఈ వీడియో ఎండ్లో అయితే క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మూడు బ్లౌజెస్ని అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి అయితే స్క్వేర్ నెక్ కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. గ్రీన్ బ్లౌజ్కి ఏమో స్క్వేర్ నెక్తో ఇలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి ఇలా సింపుల్గా లత్కన్స్ని డిజైన్ చేశాను. ఈ మూడు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.